సలికాలం శివ శివ అనుకుంటా శివరాత్రికి వెళ్ళిపోయి ఎండుకాలం షురు అవుతుంది. కానీ తాప శివరాత్రి రాకముందే సంక్రాంతి భోగి మంటలతోని ఎండలు కొడుతున్నాయి. ఇప్పటికే ఈ స్కూళ్ళకు పోనీకే బుడ్డ పోరగాళ్ళు వల్ల వల్ల ఏడుస్తుంటారు. ఇక పోరగాళ్ళని జర ఆగుండ్రిరా, హాఫ్ డే స్కూళ్ళు చాలా అవుతాయని అయ్యవ్వ మందలిస్తుంటారు. మరి ఒంటిపూట బళ్ళు ఎన్నడు షురువు అవుతాయో అరుచుకుందాం పాండ్రి. ఇటు సలికాలం ఒడవక ముందే రాష్ట్రంలో ఎండలు అడ్డగోలుగా దంచి కొడుతున్నాయి. ఏప్రిల్ లాస్టు మేల షురు కావాల్సిన ఎండలు ఇప్పటి సందే చాలైనాయి. ఇక ఎండలు ఇప్పటి సందే బగబగ మండుతున్నాయని సర్కారు ఓ ఆలోచన చేసింది. తెలంగాణలో సర్కార్ ప్రైవేట్ స్కూళ్ళల్లో ఈ నెల పదిహేను నుంచి హాఫ్ డే స్కూళ్ళు పెట్టాలని విద్యాశాఖ ఆలోచన చేసింది. మార్చి ఫస్ట్ వారంలోనే సమ్మర్ షురు అయ్యేసరికి స్కూల్ పోరలకు పానం దెబ్బతినకుండా ఉండాలని ఈ ఉపాయం చేస్తుంది మన సర్కారు. అయితే పొద్దుగాల ఎనిమిది గంటల నుంచి పగటిలు పన్నెండున్నర గంటల దాకానే క్లాసులు అవుతాయట. అటెన్క గవర్నమెంట్ స్కూళ్ళ పోరగాళ్లకు బువ్వ పెట్టి ఇండ్లలకు తోలిస్తారట. ఈ తాప ఏప్రిల్ ఇరవై మూడు దాకా half day schools పెట్టి అటెన్క సమ్మర్ హాలిడేస్ ఇస్తారట. ఇంకో దిక్కు పదో తరగతి పరీక్షలు చాలా అవుతున్నాయి కదా, ఇక ఆ టెన్త్ క్లాస్ ఎగ్జామ్ సెంటర్లల్ల మటుకు మధ్యాహ్నం నుంచి చదువు చెప్తారట. పొద్దుగాల ఎగ్జాములు పెట్టి మధ్యాహ్నం పోరలకు క్లాసులు చెప్తారన్నమాట. ఇక టెన్త్ ఎగ్జామ్స్ ఒడిచినాక అన్ని స్కూళ్ళ లెక్కనే పొద్దుగాల చదువు చెప్తారు. ఇక ఇన్నారు కదా, హాఫ్ డే స్కూల్స్ ఎన్నడు ఎన్నడు అని ఆగమయ్యేటోళ్లకు ఆగం కాకుండా చెప్పినా నిమ్మలంగా ఈ స్కూళ్ళకు పోయి చదువుకోరి.